Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు నేను ఒక పికిల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టాంట్గా ఈ పికిల్ చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎక్కువగా ఈ లీఫ్ కర్రీ అయితే దొరుకుతుంది. అదేంటో అనుకుంటున్నారా? అదే ఏంటంటే పుంటికూర. ఈ పుంటికూరతోని పికిల్ ఈజీగా చేసేయచ్చు. అది ఎలానో చూసేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను ఒక పది అలా ఇలా గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఒక ఆనియన్ కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా. దాంతోపాటు కొన్ని మెంతులు, జీలకర్ర, ఇంకా నువ్వులు అండ్ ధనియాలు అండ్ వెల్లుల్లి, ఒక వెల్లుల్లి తీసుకున్నాను అన్నమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా ఆకు అన్నమాట. ఇది పుంటికూర ఆకు. కొందరు దీన్ని గోంగూర అని కూడా అంటారు. సో మనమైతే పుంటికూరనే అంటాం కదా, సో పుంటికూర అనే చెప్తున్నాం. ముందులా ఇందులో ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిర్చి మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఇది మంచిగా ఫ్రై కావడానికి కోసం అని చెప్పేసి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇవి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి మళ్ళీ ఇంకా పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇందులోకి డైరెక్ట్గా పుంటికూర అయితే వేయకూడదు, ఎందుకంటే ఒకేసారి మిక్సీ పడితే మనకి తొందరగా మిక్స్ అవ్వదు, ధనియాలు అలానే ఉండిపోతాయి. సో అలా చేయకుండా మీరు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే బౌల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా మీరు ఆకు మొత్తాన్ని అందులో వేసేయాలి. విత్ ఇన్ వన్ మినిట్లో మొత్తం మెత్తబడిపోతుంది అన్నమాట. మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. ఎంతో ఉన్న పుంటి కూర చూసేసరికి కొంచెమే అయిపోతుంది అన్నమాట. ఇంతేనా అని అనిపించేంతలాగా అవుతుంది అన్నమాట. సో ఒకసారి మీరు కూడా చూడండి లైవ్గా, మీకే అర్థమైపోతుంది. ఇది కర్రీ అయినా పికిల్ అయినా దీంతో ఏ రెసిపీ అయినా చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. చూసారా, మొత్తం ఆయిల్ బయట వాటర్ అయితే బయటకు వచ్చింది. తర్వాత విత్ ఇన్ వన్ మినిట్లో ఇలా గట్టి పడిపోయింది. సో ఇదంతా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్గా పట్టుకోవాలి, రెండు ఒకే ఒకేసారి పట్టొద్దు. అవి అవి మంచిగా మిక్స్ అయిన తర్వాత ఈ పుంటి కూరని అయితే అందులోకి వేసేయాలి. వేసేసి మీకు ఇక్కడ సాల్ట్ పట్టుద్ది అని అనుకుంటే లైట్గా సాల్ట్ వేసుకొని ఇలా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మనము ఆఫ్ చేసే ముందు ఒకసారి ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఆనియన్ అనేది టచ్ కావాలి, ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది మనకు చూస్తే. జస్ట్ అలా పట్టి పెట్టేసేయాలి అంతే. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా అందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకున్నాను. ఈ పుంటి కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ వెల్లుల్లి అన్నమాట. సో వెల్లుల్లి ఎంత ఎక్కువగా ఉంటే కర్రీ అయినా ఇంకా ఏదైనా బాగుంటుంది చట్నీ అయినా కూడా. అండ్ అందులోకి ఒక రెండు ప ఎండుమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత పసుపు వేసుకున్నాను ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని, మనము ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అదంతా ఒక బౌల్లో వేసుకున్నాను. ఆ బౌల్లోకి ఇలా తాలింపు వేసిన దాన్ని ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఆ పికిల్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఎన్ని డేస్ అయినా కూడా నిల్వ ఉంటుంది, అసలు పాడవదన్నమాట. సో మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, ఇంకా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనిపిస్తుంది కదా. సో ఇది పిల్లలు పెట్టినా కూడా చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. That's all for today. Thank you. Love you all. Bye bye.